నియంతృత్వ కార్పొరేట్ సంపన్న ఫాసిస్టు బిజెపిని దాని మిత్రపక్షాలను ఓడించింది. వామపక్ష సామాజిక శక్తులను గెలిపించండి. కామారెడ్డి జిల్లా ఎంసిపియు కార్యకర్తల సమావేశంలో ఎంసిపిఐయు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి పిలుపు. రోజున Marxist Communist Party of India United MCPI U Kamareddy జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం కామ్రేడ్ బండారి మహిపాల్ అధ్యక్షతన విజ్ఞాన భారతి కాలేజీ ఆవరణలో జరిగింది. ఈ సమావేశం తొలుత ప్రజా ఉద్యమాల్లో మరణించిన కామ్రేడ్సు అందరికీ, ఉక్రెయిన్, రష్యా దాడుల్లో, పాలస్తీనాపై ఇజ్రాయెల్ అక్రమ దాడుల్లో మరణించిన వారికి, పాలకుల ప్రజా వ్యతిరేక రైతు వ్యతిరేక విధానాల వలన ఆత్మహత్యలు చేసుకుని మరణించిన యువతకు, రైతులకు సమావేశం 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించనైనది. అనంతరం సమావేశాన్ని ఉద్దేశించి ఎంసిపియు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ గాదగోని రవి మాట్లాడుతూ, ఎంసిపియు భాగస్వామ్య బహుజన లెఫ్ట్ ఫ్రంట్ అభ్యర్థులు భువనగిరిలో, నిజామాబాద్, ఖమ్మం, మహబూబాబాద్లో పోటీ చేస్తున్నారు అని వీరి విజయాన్ని కోరుతూ క్షేత్రస్థాయిలో ప్రచారం జరుగుతోంది అని ప్రజలు ఆదరించి గెలిపించాలని అన్నారు. కేంద్రంలోని బిజెపి దానికి మద్దతు ఇస్తున్న పార్టీలను చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. బిజెపి అధికారంలోకి వచ్చిన ఈ 10 సంవత్సరాల కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది అని, డాలర్ ముందు రూపాయి విలువ దినం దినం దిగజారుతున్న ద్రవ్యోల్బణం పెరిగి నిరుద్యోగం, పేదరికం, ఆర్థిక అసమానతలు బాగా పెరిగి అనేక సమస్యల్లో దేశం దిగజారుతున్న ప్రధాని నరేంద్ర మోడీ మాత్రం విశ్వగురువు పేరుతో ఊరేగుతున్న తీరు జుగుప్సాకరంగా ఉందని అన్నారు. జబ్బర్ నాయక్ గారు మాట్లాడుతూ 138వ ప్రపంచ కార్మిక పర్వదినం మేడే ను గ్రామ గ్రామంలో పెద్ద ఎత్తున జరుపాలని పిలుపునిచ్చారు. సమావేశంలో జిల్లా కమిటీ సభ్యులు రమేష్, నర్సింలు, సుజాత, భార్గవి, స్వామి, ఎల్. శేఖర్, జిల్లా నాయకులు నరసరావు, నరసింహులు, రాజుతో పాటు 20 మంది పాల్గొన్నారు.
ఈరోజు ఎంసీపీఐ పార్టీ కామారెడ్డి జిల్లా పార్టీ సమావేశం కామ్రేడ్ మహిపాల్ గారి అధ్యక్షతన జరుగుతుంది.
ఈ సమావేశంలో ప్రధానంగా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎంసిపిఐ పార్టీ యొక్క కర్తవ్యాలను చర్చించుకొని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 138వ మేడే కార్యక్రమాన్ని, ప్రపంచ కార్మిక పర్వదినమైనటువంటి మేడేను కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా విజయవంతం చేసుకోవాలని చెప్పి తీర్మానించుకోవడం అనేది జరిగింది. మే 13వ తేదీన 4వ దశ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఎంసిపిఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేటువంటి పిలుపు, బీజేపీని బలపరిచే పార్టీలను ఓడించండి. అదేవిధంగా ప్రైవేటీకరణ, నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు, సరళీకృత ఆర్థిక విధానాలను అవలంబించేటువంటి పార్టీలను ఓడించండి. వామపక్ష సామాజిక ప్రజాతంత్ర పార్టీలను గెలిపించండి అని చెప్పి ఎంసిపిఐ పార్టీ పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్నికల్లో MCPI party Bahujan left front భాగస్వామ్య పార్టీగా వరంగల్, నల్గొండ, చేవెళ్ల నియోజకవర్గాలలో అభ్యర్థులను పోటీలో ఉంచడం అనేది జరిగింది. మహబూబాబాద్లో ఆదివాసీ గిరిజన సంఘ నాయకుడిని పోటీలో ఉంచడం అనేది జరిగింది. భువనగిరి పార్లమెంటు స్థానంలో ప్రజా పోరాట సమితి నాయకుడైనటువంటి వెంకటస్వామి గారికి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా నిజామాబాద్లో అశోక్ గౌడ్ బిఎన్పి పార్టీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. ఇంకా సికింద్రాబాదు, మెదక్, ఇతర పార్లమెంటు నియోజకవర్గాలలో కూడా అభ్యర్థులను ఆలోచించి వాళ్లకు మద్దతు ఇవ్వడానికి రాష్ట్ర కమిటీ చర్చించడం అనేది జరుగుతూ ఉంది. రాష్ట్ర కమిటీ చర్చించిన తర్వాత మిగతా స్థానాల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలనే దాన్ని కూడా ప్రకటించడం అనేది జరుగుతుంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తన ఓటమి ఖాయమని తేలిన తర్వాత ఈరోజు దేశంలో మత విద్వేషాన్ని రెచ్చగొడుతూ ప్రజల మధ్యలో విభజన రేఖ గీసేటువంటి ఒక విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు భారత ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేస్తుండడం, ఈ యొక్క వాళ్ళ యొక్క వ్యాఖ్యల మీద యావత్ దేశంలో ఉండబడినటువంటి మేధావులు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీల వాళ్ళు ఇది మంచి పద్ధతి కాదు, రాజకీయాలు ఈ సాంప్రదాయం కరెక్ట్ కాదని చెప్తున్నప్పటికీ కూడా ఎన్నికల కమిషన్కు అనేక భాగాల నుంచి కూడా ఫిర్యాదులు వెళ్ళినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ స్పందించకపోవడం అనేది విడ్డూరంగా ఉంది. ఈరోజు భారతదేశం ఒకే దేశం, ఒకే ప్రజ, ఒకే ఎన్నిక అనే నినాదం తీసుకొచ్చి మనువాద పరిపాలన తీసుకురావడానికి బీజేపీ దాని యొక్క ఆర్ఎస్ఎస్ చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఇది కనుక అమలైనట్లయితే భారతదేశంలో ఉండబడినటువంటి విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న జాతుల మధ్యలో ఉండబడినటువంటి ఐక్యమత్యత, ఫెడరల్ రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతిని ఈ దేశం ఒక ఉపఖండ వాతావరణాన్ని కోల్పోయి ఒక రకమైనటువంటి విద్వేషాలకు నిలయంగా మారేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విద్వేష రాజకీయాలు రెచ్చగొట్టేటువంటి బీజేపీ పార్టీని దేశ ప్రజలు తరిమివేయాలని, ఓడించాలని చెప్పి ఎంసీపీఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ వైపు నుండి విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతూ ఉంది. గాదగొని రవి, ఎంసీపీఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి.
మండే సూర్యుడు అగ్ని జ్వాలహోత్రుడై.